కనెక్టింగ్ పీపుల్ భాష కాలి.
వస్తున్నారా? ఎక్కడా?
అదిగో వచ్చేస్తున్నాడు. వెనక్కి వెనక్కి తిరిగి చూడు.
Hello hello hello, Madhumathi calling, Madhumathi calling. Yeah, everything is okay.
Hello, good morning.
Hello, నాకే సైట్ కొడుతున్నావా? నేనెవరో తెలుసా? మధుమతి, ఇన్స్పెక్టర్ మధుమతి.
అబ్బా
ఈవ్ టీజింగ్ పేరు చెప్పి ఊచల్లకు పెట్టేస్తా.
అయ్య బాబాయ్, ఈ సంవత్సరం నందే గ్యారంటీ.
నేనెవరో తెలుసా?
నువ్వు ఎవరైతే నాకేంటి? ఇన్స్పెక్టర్ మధుమతికి సైట్ కొట్టడం తప్ప కదా?
చూసి చూపులే తప్పు లేనప్పుడు చూడడం తప్పు ఎందుకు అవుద్ది?
ఏంటి, నిన్న కూడా చూసావా?
అది నేను కూడా బాగానే చూసానే. చూసి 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 బాగా ఎక్కువగా ఫీల్ అయ్యాను.
ఎక్కువ ఓ
కానీ అసలు వీటన్నిటికంటే నేను జరిగిన గొడవలో వెనక నుంచి ఒక లఫ్ ఫుట్ కార్డు వచ్చినప్పుడు చూడకుండా అలా పట్టుకుని అట్లాగే గిర్రని తిప్పి నేలకేసి కొట్టారు.
అది నేనే.
ఆ లఫ్ ఫుట్ కార్డు తలబలిపోయింది చూసావా? That was really brilliant.
Oh
That truly truly impress me.
నీ తొక్కల ప్రేమ ఒకటవడానికి నా తల రెండు ముక్కలు అవ్వాలా?
That's brilliant. కానీ ఇది నా స్టైల్ కాదు. నేనేదో మార్నింగ్ ఎవరితో ఇది అంటాం, దాని తగ్గట్టుగా వెంటనే మిమ్మల్ని అలా చూడటం, మళ్ళీ యాదృశ్చికంగా మిమ్మల్ని అలా కలవటం, అనుకోకుండా నిన్న ఇవాళ ఇన్నిసార్లు ఇలా కలవటం, ఇదంతా చూస్తుంటే ఆ మనకి తెలియని అతీత శక్తి నిన్ను నన్ను ఇలా ఇన్నిసార్లు కలుపుతుందా అని చిన్న ఫీలింగ్. ఆ మధు, సారీ మధుమతి గారు, ఈ ఫ్యాన్కు చిన్న కోరిక.
ఏంటి?
ఆ మీతో ఒక్కరోజు ఒక్కసారి పక్కనే కూర్చొని
ఒకరోజు ఒకసారి పక్కనే కూర్చుని
ఒక స్ట్రాంగ్ కాఫీ తాగాలని కోరిక.
కాఫీ
యా, కాఫీ. ఇంతకు మీరు ఏ స్టేషన్లో పనిచేస్తున్నారు?
కూకట్పల్లిలో.
ఓ
You know I have complete control over constable. Public place లో గౌరవం అక్కర్లేదు. డిపార్ట్మెంట్ లో నేనంటే కొంచెం మర్యాద ఎక్కువ.
That's good. అంతా మంచిగా ఉంది కానీ నేనెవరో మీకు తెలియదు కదా.
ఎందుకు తెలుసుకోవాలి? నువ్వు ఎవరని నేను ఎందుకు తెలుసుకోవాలి? నా ఆలోచన అంతా ఆ నలుగురు గురించే.
ఎవరు
రామయ్య, సోమయ్య, ఎల్లయ్య, పుల్లయ్య.
ఎవరు?
రామయ్య, సోమయ్య, ఎల్లయ్య, పుల్లయ్య, ఈ నలుగురే పొద్దున్న వచ్చి కంప్లైంట్ ఇచ్చారు. So I have to think, I have to think ఎలా ఈ కంప్లైంట్ కి జస్టిస్ చెయ్యాలి.
Good good.
అదే నాకు ముఖ్యం. అంతేగాని ఈ పిఎం ఎవరిని ఎందుకు తెలుసుకోవాలి, ఈ సీఎం ఎవరిని ఎందుకు తెలుసుకోవాలి, నువ్వు ఎవరిని ఎందుకు తెలుసుకోవాలి?
Yeah yeah true true. Yeah, good good. That's good that's good. That's really good. That's really duty minded. Quite impressive. That's really good. Duty minded.
Waiter, check please.
Yes ma'am. Okay ma'am. Bill నేను పే చేస్తాను.
Okay,
Okay sir.
phone.
Sure.
Hello Sheela, ఓ నా అడ్రస్ కావాలా? రాసుకో రాసుకో, బాగా రాసుకో. నంబర్ ఎయిటీన్ ప్రగతి నగర్, కూకట్పల్లి. రాసుకున్నావా? పగలొద్దు, రాత్రి ఎయిట్ ఓ క్లాక్ తర్వాత రా. Yeah, I have to make a move now. Thanks for the coffee.
Yeah,
All the best.
thank you thank you.
Take.
Hello.
Hello, ఏంటి ఇక్కడ?
అది అది
ఏంటి?
మీ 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 కర్చీఫ్ మర్చిపోయారు, అది తిరిగి ఇవ్వలేక నచ్చిన.
ఓ కర్చీఫ్
అది రెస్టారెంట్లో మర్చిపోయినారు కదా.
ఈ టైంలోనా? రేపు ఇవ్వచ్చుగా.
ఇవ్వచ్చు, కాకపోతే నా కళ్ళ ముందు ఎవరైనా ఏదైనా వస్తువు పోగొట్టుకుంటే తిరిగి అది వాళ్ళకి ఇచ్చే వరకు నాకు కొంచెం నిద్ర పట్టదు. అందుకే ఇది మీకు ఇవ్వనీకనే వచ్చిన.
ఓ, ఎందుకే వచ్చారా?
Yeah yeah yeah
oh okay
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 okay okay okay okay
okay okay. Hello,
yeah.
బాడీ చూస్తే ముందుకెళ్తుంది, కాలు చూస్తే వెనకొస్తుంది. హా, ఏంటి విషయం?
అది అది
లవా? పొరపాటున కూడా ఆలోచన రానీకు.
అందంగా లేనంటారా?
No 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 no. State లో ఏ అమ్మాయి అయినా నువ్వు చూసే చూపుకే పడిపోతుంది. దానికే కదా నేను పడిపోయాను. ఇక్కడ మ్యాటర్ అది కాదు, ఇక్కడ మ్యాటర్ సిన్సియారిటీ. నా ఆంధ్రప్రదేశ్ ప్రజలకు సేవ చేయాలని పోలీస్ ఆఫీసర్గా వచ్చాను. నా స్పీడ్, నా స్పిరిట్, నా ఫోర్స్, నా సిన్సియారిటీ దెబ్బతింటూ నాకు ఇష్టం లేదు.
ఏంటి అమ్మాయి మాటలు నా మాటలాగే ఉన్నాయి? తక్కువ ఇన్స్టెన్స్ ఏంటి అసలు? అంటే అంటే మీరు ఎవరిని ప్రేమించరా? అసలు ప్రేమించే ఉద్దేశమే లేదా?
I might I might fall in love. ఆ అబ్బాయి కూడా పోలీస్ ఆఫీసర్ అయితే బెటర్ కదా, ఎందుకంటే పెళ్ళైన తర్వాత సాయంత్రం ఇద్దరం ఇంటికొచ్చి బాల్కనీలో ఉయ్యాల్లో కూర్చుని నా ఆంధ్రప్రదేశ్ ని చూస్తూ ఈ రాష్ట్ర ప్రజలకి ఇంకా ఏం చేయాలని ఇద్దరం డిస్కస్ చేసుకోవాలి.
మనసులో మాటలన్నీ వినిపిస్తున్నాయండి.
That's my dream.
అంటే మీరు కోరుకున్న పోలీస్ మీకు దొరికితే మీరు ఖచ్చితంగా అతన్ని ప్రేమించి పెళ్లి చేసుకునే ఉద్దేశం ఉందా మీకు?
Yeah, why not?
See you tomorrow.
Yeah, Basha, you know I know. Oh, Komaram Puli.
ఓ, ఇదేనా ఆడపులి?
ప్రపంచ వ్యాపారవేత్తల్లో మన రాష్ట్రానికి చెందిన Al Saleem world number one గా నిలిచారు. వీకి నాయక్ తండాలో సాధారణ కాంట్రాక్టర్ గా జీవితం ప్రారంభించిన సలీం పాతికేళ్లలోనే ప్రపంచంలో మొదటివాడిగా నిలిచారు. ఈ ఘనత సాధించిన అల్ సలీం ను ముఖ్యమంత్రి, మంత్రులతో పాటు మిగతా పారిశ్రామికవేత్తలు.
అల్ సలీం అనే వ్యాపారవేత్త లేకుంటే నేను లేను, ఈ పార్టీ లేదు.
అది నాకు చాలా ఆనందంగా ఉంది.
భారతదేశం పారిశ్రామికంగా ఇంత గొప్పగా ఎదిగిందంటే అల్సలీమే కారణం.
ఆయన వ్యాపారంలో భాగస్వామినైనందుకు చాలా గర్వపడుతుంది.
నేను ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉండడానికి కారణం అతనే.
సార్, ఇన్స్పెక్టర్ మధుమతి గారు వచ్చారు సార్.
Yeah, I'll be there.
నమస్తే సారే.
నమస్తే.
ఏం చూస్తున్నారు?
ఇన్స్పెక్టర్ మధుమతి వచ్చారంటే ఎక్కడ?
నేనే
నేను అడిగేది ఇన్స్పెక్టర్ మధుమతి.
నేనే
కూకట్పల్లి పోలీస్ స్టేషన్ లో పనిచేసే ఇన్స్పెక్టర్ మధుమతి.
అవును, హైదరాబాద్ లో ఒకే ఒక కూకట్పల్లి ఉంది. ఆ ఒకే ఒక కూకట్పల్లిలో ఒకే ఒక పోలీస్ స్టేషన్ ఉంది. ఆ ఒకే ఒక పోలీస్ స్టేషన్ లో ఒకే ఒక ఇన్స్పెక్టర్ మధుమతి నేనే.
లాస్ట్ టూ డేస్ లో ఏమైనా ట్రాన్స్ఫర్ అయిన మధుమతి?
ఆంధ్రప్రదేశ్ లో ఒకే ఒక హైదరాబాద్ ఉంది. ఆ ఒకే ఒక హైదరాబాద్ లో ఒకే ఒక కూకట్పల్లి ఉంది. ఆ ఒకే ఒక కూకట్పల్లిలో ఒకే ఒక పోలీస్ స్టేషన్ ఉంది. ఆ ఒకే ఒక పోలీస్ స్టేషన్ లో పది సంవత్సరాలుగా ఇన్స్పెక్టర్ మధుమతి నేనే.
నువ్వు మధుమతివా?
వచ్చాడు, వచ్చేస్తాడు, వచ్చేస్తున్నాడు, వచ్చాడు, ఇదిగో, వచ్చేస్తాడు.
గూగు
పట్టుకో పట్టుకో పట్టుకో.
చెప్పు చెప్పు, ఎక్కడ దాచావు చెప్పు.
ఏది?
బేగం బజార్ అగర్వాల్ ఇంట్లో దొంగలించిన డైమండ్ నెక్లెస్ ఎక్కడ దాచావు?
నేనా అమ్మేశా
నువ్వే. ఎక్కడ?
Hi Madhu.
biryani తినేసా.
This is no time to love. This is time to work. Don't disturb me.
Yeah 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 నీకు పిఎం అయితే ఏంటి, సీఎం అయితే ఏంటి?
మ్యాటర్ లీక్ అయిపోయినట్టుంది.
What?
Go ahead.
ఏ, నేనెవరో తెలుసా?
ఎవరు అమ్మా?
మధుమతి, ఇన్స్పెక్టర్ మధుమతి.
అట్టగనమ్మా.
ఓయ్, మా నాన్న ఎవరో తెలుసా?
అమ్మా ఎవరమ్మా?
డిఐజీ తిమ్మప్ప.
అవునా? చెప్పనలేదే.
దేనికైనా టైం రావాలి కదా.
ఇప్పుడు టైం వచ్చేసింది కదా. ఈ కేసులో నన్ను కూడా ఏమన్నా హెల్ప్ చేయమంటావా? అంటే ఆవిడ కొడితే పర్లేదు, నేను కొడితే వద్దా?
మీరు కొట్టే జస్ట్ బాడీ పెయిన్స్, ఆవిడ కొట్టే డైరెక్ట్ దేవుడి దగ్గరికి వెళ్ళిపోవడమే.
Oh
No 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 no, this is my case.
అవును అవును, ఆవిడ కేసు అంతే.
నా స్టైల్లో నేనే డీల్ చేస్తాను.
yeah yeah okay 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 you deal it me own way.
రాకండి అమ్మా. పట్టుకున్నానంటే.
అవును, పోలీస్ సైరన్ ఎక్కడ కొన్నారు?
సింగపూర్ ప్లాజాలో.
సింగపూర్ ప్లా.
అదే నేనే డిపార్ట్మెంట్ పీపుల్ తో చెప్పి వాళ్ళు సింగపూర్ ప్లాజాలో కొని వీళ్ళు వేసుకున్నారు. అరే don't disturb me, నా duty నన్ను చేసుకుని.
Yeah sure sure sure. నేను కూడా నా డ్యూటీ చేస్తున్నాను. Inspector Madhumathi,
Yes, I am.
ఓ లక్క నువ్వా?
ఒరేయ్, నువ్వు నా తమ్ముడు వరా?
మీ డాడీ వేరు, మా డాడీ వేరు.
నేనే ఒక పోలీస్ ఆఫీసర్ని. నా బ్యాచ్ నా బెల్ట్ ఇన్నాళ్ళుగా ఎవరు దొంగతనం చేశారని ఆలోచిస్తున్నాను. అయినా ఆ దొంగ నువ్వా? ఒరేయ్, చంపేస్తానురా, చంపే.
కొట్టదు, కొట్టదు, కొట్టదు.
ఇదెవర్రా?
అయ్యలేదక్క, చిన్న లవ్ మ్యాటర్, కనెక్టింగ్ పీపుల్.
లవ్ మ్యాటరా? ఏమే?
ఈయన్ని చూడగానే లవ్ చేశాను.
shut up
ఈయనేమో లవ్ చేయాలంటే పోలీస్ అమ్మాయి కావాలంటున్నాడు.
shut up.
Love చేయాలంటే ఎందుకు?